హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Mamatha cooking official. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకుందాం. అన్నం, చపాతి, రోటీ, పుల్కా, బగారా రైస్, నార్మల్ రైస్లోకి కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఇంకెందుకు లేటి, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే కేజీ చికెన్ తీసుకొని పసుపు వేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకున్నాను. అలా వాష్ చేసుకోవడం వలన నీసు వాసన అనేది అస్సలు ఉండదు. ఆ తర్వాత ఆ చికెన్లోకి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. సరిపోకుంటే మళ్ళీ వేసుకోవాలి. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకో.
ఆ తర్వాత ఆయిల్ కూడా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన చికెన్ పీసెస్కి అనేది ఆ కారం మసాలాలన్నీ మంచిగా పడుతుంది. అలాగే నేను చికెన్ మసాలా ఈ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ వాడుతున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. మనం ఎంత కలిపితే అంత చికెన్ టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను చిక్కటి పెరుగు హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. ఏ వేసుకొని కూడా ఇలా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ టైం ఉంటే గంట కానీ రెండు గంటలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
ఒకవేళ మీకు టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా పక్కకు పెట్టుకోండి. ఒకవేళ మీరు పెరుగు ప్లేస్లో నిమ్మకాయ అయినా తీసుకోవచ్చు, పెరుగు తినని వాళ్ళు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే పుదీనా కూడా వేసుకోవచ్చు.
గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మూడు పండిన టమాటోలు, రెండు ఆనియన్స్ పెద్దవి, ఈ జీడిపప్పు పది ఇలా పేస్ట్ చేసుకొని పట్టుకోవాలి. ఎలాంటి వాటర్ పోసుకోకూడదు. అలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను ముందే. ఆ వేడైన ఆయిల్లో ఒకటి బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, నాలుగైదు మిరియాలు, ఒకటి అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాల వరకు. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని మనం ఈ ఆనియన్స్ టమాటో పేస్ట్ ఆయిల్లో నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ పేస్ట్ ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఈ పేస్ట్ వేయడం వలన ఈ చికెన్ కర్రీ అనేది థిక్ గ్రేవీగా ఉంటుంది. ఒకసారి మూత పెట్టు. ఈ పేస్ట్ నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై అయినాక ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, పేస్ట్లో ఆయిల్ అనేది మంచిగా పైకి తేలుతుంది. ఒకసారి మంచిగా కలుపుకోండి. ఈ పేస్ట్ మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదు, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కల్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ అనేది చికెన్కి పట్టేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు మంచిగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోండి. చికెన్ అనేది హై ఫ్లేమ్లో పెట్టడం వలన ఆ మసాలా అనేది చికెన్కి మంచిగా పడుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. అలా ఇలానే నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి చికెన్ అనేది. ఒకసారి మూత తీసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనకి కారం ఉప్పు అనేది ఈ టైంలో టేస్ట్ చూసుకోండి. నాకు కారం అనేది తగ్గి అంటే తక్కువ ఉన్నది, సాల్ట్ కూడా కొంచెం తక్కువ ఉన్నది. మీరు ఒకసారి మీ టేస్ట్ తగ్గట్టు చూసుకొని ఒకసారి కారం ఉప్పు మసాలాలన్నీ చెక్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు
గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలు అనేటివి అప్పటికప్పుడు రెడీ చేసుకుంటే మంచి టేస్ట్.
ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం చికెన్లో వాటర్ పోయకుండా ఎంత మంచిగా వస్తున్నాయో వాటర్ అవన్నీ కొంచెం ఆ చికెన్లో అనేది ఉడకాలి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఆ టైంలో మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఈ గ్రేవీ చపాతీలోకి అన్నంలోకి ఎందులోకైనా తినొచ్చు. థిక్ గ్రేవీ కావాలంటే కొంచెం తక్కువ పోసుకోండి. నేను మాత్రం నార్మల్గా గ్రేవీ కావాలనే పోస్తున్నాను. ఆ తర్వాత వన్ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. ఈ కసూరి మేతి వేసుకోవడం వలన కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ కొంచెం కొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి.
కరివేపాకు వేసుకోవాలి.
లాస్ట్కు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంతే అండి, మన chicken curry ready, chicken masala curry ready అండి. చూడండి ఎంత గ్రేవీగా ఉందో. ఇలా నార్మల్ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. మనకు చపాతీలకైనా రొట్టెలు ఎందులోకైనా తినొచ్చు ఈ కర్రీ అనేది. చికెన్ కూడా మంచిగా ఉడికింది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీకు రాదని కాదు, ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట కూడా కొట్టండి. ఆ గంట కొట్టడం వలన నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి విజిట్ అవ్వండి. అవి కూడా ఎలాగున్నాయో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. Bye bye.